హాయ్ అండి, పాలు విరగకుండా బెల్లం చాయ్ ఎట్లా చేయాలో చూద్దాం ఈరోజు. ఒక 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలి. 1.5 గ్లాసు వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి అది కొంచెం ఇట్లా మసిలేటప్పుడు బెల్లం వేయాలి. బెల్లం వేసి తర్వాత మన స్వీట్నెస్ని బట్టి, తాగేదాన్ని బట్టి, నేను కొంచెం తక్కువనే తాగుతాను అనమాట స్వీటు, కొంచెం తక్కువ వేసిన బెల్లము. తర్వాత ఒక 2 స్పూన్లు చాయ్ పత్తి వేసుకోవాలి. కొంచెం చాయ్ పత్తి ఎక్కువ వేసుకోవాలి. బెల్లం చాయ్కి కొంచెం చాయ్ పత్తి ఎక్కువ పడుతుంది. ఇంకా అవి బాగా మసలాలన్నమాట. మనం చక్కెర డికాషన్ ఒక 5 నిమిషాలు మసిలిందనుకో, ఇది 7-8 నిమిషాలు మసలాలి. ఎక్కువసేపు మసలకపోతే విరిగిపోతుంది అనమాట. పాలు పోయగానే విరిగిపోతాయి. బాగా మసల పెట్టుకోవాలి, కలుపుకుంటూ మసల పెట్టుకోవాలి. కలుపుతుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. చక్కెర డికాషన్ అయినా మామూలుగా ఏదైనా సరే కలుపుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. కొంతమంది బెల్లం ఫ్లేవర్ మాత్రమే కావాలనుకుంటే అల్లం అవసరం లేదు. నేనైతే ఒక ఇంచంత అల్లం కచ్చపచ్చ దంచేసిన అనమాట. అది మసలేలోపు పాలు కూడా కాగబెట్టుకోవాలి. పాలు చిక్కగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా చాయ్ ఏదైనా సరే, పాలు కూడా చిక్కగా ఉండాలన్నమాట. ఇది పాలు డికాషన్ మసల పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇక డికాషన్ మసిలిన తర్వాత ఒక గ్లాసులోకి తీసుకోవాలి. గ్లాసులకైనా చెంబులకైనా పోసుకోవాలి. వడపోసుకోవాలి ఫస్ట్. వడపోసుకొని అది స్టీల్ ఏది ఉంటే అది, స్టీల్ గ్లాసులో అయినా గాజు గ్లాసులో అయినా తీసుకోవచ్చు. నేనైతే గాజు గ్లాసులు తీసుకున్నా. 3 గ్లాసులు తీసుకొని ఒక వంతు డికాషన్ తీసుకున్నా. ఒక వంతు డికాషన్ గ్లాసులో, ఒక వంతు డికాషన్, 3 వంతులు పాలు పోసిన అనమాట. కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అన్నట్టు. అదే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు అనమాట బెల్లం చాయ్. అంటే షుగర్ ఉన్న వాళ్ళకు ఎక్కువ, మరీ ఎక్కువ కూడా తీసుకోవద్దు. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే. బెల్లం మామూలుగా నార్మల్ అయిన వాళ్ళైతే రోజు కొంచెం బెల్లం తింటే చాలా మంచిదట హెల్త్కు. ఐరన్ కూడా ఉంటుంది కదా, ఐరన్ బాగా పెరుగుతుంది అనమాట. నార్మల్ షుగర్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఒక 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకనాడు బెల్లం వేసుకుని తాగొచ్చు. నార్మల్ వాళ్ళు అయితే రోజు చేసుకున్నా పర్వాలేదు. బెల్లం రోజుకు ఒక ఇంత నిమ్మకాయ అంత బెల్లం తింటే చాలా మంచిదట హెల్త్కు, చెప్తారు కదా ఇప్పుడు డాక్టర్లు. మంచిగా పాలు పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని తాగితే చాలా చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే మా స్వాతి డెలివరీ అయినప్పుడు ఉప్పలు పోయినాం అనమాట. ఒక దగ్గర ఆగినాము. అయితే వాళ్ళు ఇంకా ఎట్లా చేస్తారు ఛాయ్ అంటే చెప్పిర్రు అనమాట. బాగుంది. అయితే వాళ్ళు పొద్దంతా మసలు పెడుతూనే ఉంటారు కదా డికాషన్. మనం అడగగానే ఒక దాని మీద పాలు పెడతారు, ఒక దాని మీద ఒక పొయ్యి మీద పాలు, ఒక పొయ్యి మీద డికాషన్ పెడతారు. అడగగానే పోషిస్తారనమాట. మనమైతే ఇట్లా కొంచెం చక్కెర డికాషన్ కంటే బెల్లం డికాషన్ కొంచెం ఎక్కువసేపు మసలు పెట్టి పోసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది కూడా హెల్త్కు. ఊరికే చక్కెర అస్సలు మంచిది కాదు. ఇప్పుడు అసలు చక్కెర అనేది వాడతలేము కదా, చాలా తక్కువ అయిపోయింది బెల్లం గిట్ల వచ్చిన కాంచి. మా ఇంట్లో అయితే కొంచెం చాలా తక్కువనే తింటాం, స్వీట్లు ఎక్కువ తినము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చిందనమాట. ఓసారి ఇట్లా ట్రై చేయండి మీరు కూడా బెల్లంతో చాయ్. కొంచెం టైం ప్రాసెస్ ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎట్లొచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.